సో డియర్ ఫ్రెండ్స్, మనకి ఏపీలో డిఎస్సి రాయబోతున్న మిత్రులందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి వార్తలు వచ్చు వార్తలు వస్తున్నాయి. మీ అందరికీ తెలిసిందే, శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఎందుకంటే వెరీ వెరీ క్రిటికల్ ఇంపార్టెంట్, దాదాపు సెవెన్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఏదైతే మీరు ఎదురు చూస్తున్న D S C notification two three days లోపలనే రాబోతున్నట్టు మనకు తెలుస్తుంది సమాచారం. సో ఆల్రెడీ మంత్రివర్గ ఆమోదం అయిపోయింది, తర్వాత గవర్నర్ గారి యొక్క సంతకం కూడా జరిగిపోయింది, ఆర్డినెన్స్ వచ్చేసింది, ఇక నోటిఫికేషన్ రావడమే తర్వాయి. సో ఈ టైం అనేది చాలా very very critical time. So చూస్తాం కదా, ఒక four five days one week లోపలనే ఎంత మార్పు. వన్ వీక్ కిందనేమో టెన్షన్ పడ్డారు, ఒక మిత్రుడు కాల్ చేసి చెప్తున్నారు, సార్ ఇంకెప్పుడు వస్తుంది డిఎస్సి, ఇంకెప్పుడు వస్తుంది, తెలంగాణలో కూడా ఆర్డినెన్స్ వచ్చేసింది, ఆల్రెడీ అక్కడ అంత సమాయత్తం అవుతుంది, ఏపీలో ఇంకా ఏమి లేదు అంటే వారు మాట్లాడుతున్నప్పుడు వారికి అదే చెప్పడం జరిగింది, మీరేం వరీ కాకండి, ఎంతసేపు మీ దగ్గర ఏంటంటే ఎక్స్పీరియన్స్డ్ మామూలు నాయకత్వం ఉంది, తర్వాత తప్పనిసరిగా మీకు ఏంటంటే ఆర్డినెన్స్ వస్తుంది, ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత ఎంతసేపు అట్లా వస్తుంది నోటిఫికేషన్ అనేది ఈ మంత్ ఎండ్ వరకు ఏ పరిస్థితిలో వస్తుందని వారితోటి మాటల సందర్భంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక two days back, one or two days బ్యాకే చెప్తున్నారు, ఒక అమ్మాయి కాల్ చేశారు, సార్ ఫైవ్ డేస్లో నోటిఫికేషన్ వస్తుందట, టెన్షన్ పడుతున్నారు, సార్ ఫైవ్ డేస్లోనే వస్తుందట, మరి టైం ఎంత ఉండదో అంటే forty five days fifty days మరి ప్రిపరేషన్ పూర్తి అవుతుందా సార్, మేము కంప్లీట్ చేయగలుగుతామా అన్నట్టు టెన్షన్ పడుతున్నారు. సరే, ఏదైనా రెండు చూడండి భిన్న పార్శ్వాల్లో మనకు కనబడుతుంది. ఏదైనా దాదాపు ఏడు సంవత్సరాలకెళ్ళి నిరంతరం శ్రమిస్తున్న మిత్రులందరూ కూడా మరొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, మీరు అనుకున్న సమయం ఆసన్నమైంది. ఒక రకంగా చెప్పాలి అంటే జాబ్ పొందడంలో మనకు తెలుసు త్రీ పార్ట్స్ ఉంటాయి, క్రిటికల్ పార్ట్స్. ఒకటి ప్రిపరేషన్ పార్ట్, చాలామంది ఎప్పటికల్లా ప్రిపేర్ అవుతున్నారు, మల్టిపుల్ రివిజన్ చేస్తున్నారు, ఇట్లా ఎప్పుడు వస్తుందా అన్నట్టు ఎదురు చూస్తున్నారు, అదొక పార్ట్ అయిపోయింది. కొందరు ప్రిపరేషన్లో ఉన్నారు, అది కూడా కావచ్చు. కానీ ఇప్పుడు సెకండ్ పార్ట్ అనేది వెరీ క్రిటికల్ time. Notification వచ్చిన తర్వాత ఇక ఎగ్జామ్ డేట్ వరకు ఉన్న టైం ఏదైతే ఉందో చాలా క్రిటికల్ టైం. మీకు తెలిసిందే, మనకు టైం ఉజ్జాయింపుగా ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తారా, ఫిఫ్టీ డేస్ ఇస్తారా, ఎంత ఇస్తారు అనుకుంటున్నాం. కొందరు ఎక్కువ కావాలని కూడా కోరుకుంటారు, కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే మనకి ఎన్ని రోజులు ఇస్తారనేది ఉజ్జాయింపుగా తెలుస్తుంది. సో ఎందుకంటే ఇదివరకే డిఎస్సి లేట్ అయింది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే forty five to fifty days ఇవ్వచ్చు అని అనుకుంటున్నాం. ఎక్కువ ఇస్తే బోనస్ టైమే. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇది very very critical time. So ఇన్ని రోజులు చదివింది ఒకెత్తు, ఇక ఈ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ మీ టైంని ఎట్లా స్పెండ్ చేస్తారో అదొక ఎత్తు. థర్డ్ ఎట్లా ఉందంటే ఎగ్జామినేషన్లో ఆ two and half three hours ఏదైతే ఉంటుందో ఆ టైం కూడా చాలా క్రిటికల్. మూడు parts very very critical time ఇది. అంటే యొక్క మన యొక్క జాబ్ కొట్టడంలో కోల్పోవడంలో చాలా కీలక పాత్ర వహిస్తుంది అన్న విషయం మీకు తెలిసిందే. టైం అనేది ఎగ్జామ్ టైం ఒకటి, ఇప్పుడున్న టైం. ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, కంప్లీట్ అయిన మిత్రులు మళ్ళొకసారి రివిజన్ చేయాల్సిందే. మీకు తెలిసిందే, మీకు తెలియదు కొత్త ఏం చెప్పడం లేదు, కానీ ఇది రివిజన్ టైం. అయ్యో మేము ఇప్పుడే మొదలు పెడుతున్నాం, మధ్యలో ఉన్న మీరు దిగులు పడకండి, చదువుతూ రివిజన్ చేయండి.
మరి ఇప్పుడు ఉన్న టైం ఉజ్జాయింపుగా ఎంత ఉంది అని అనుకుందామంటే forty five to fifty days అనుకుందాం, లేదా ఫార్టీ ఫైవ్ డేసే అనుకుందాం. సో అందులో మనం ఏం చేయాలంటే ఒక టెన్ డేస్ మళ్ళీ ఫైనల్ రివిజన్కి ఉంచుకోవాలి, తప్పదు మనకు ఫైనల్ రివిజన్ టెన్ డేస్. ఇంకా మిగిలిన ఎన్ని ఉంటాయంటే థర్టీ ఫైవ్ డేస్. ఈ థర్టీ ఫైవ్ డేస్ను డివైడ్ చేసుకోండి. కాంటెంట్ ఎంత, పెడగాజికి ఎంత, సైకాలజీకి ఎంత, పిఐకి ఎంత, జీకే కరెంట్ అఫైర్స్. సో మనకు తెలిసే బల్కీ ఆఫ్ మార్క్స్ కాంటెంట్కు ఉన్నాయి నలభై అంటే ఎనభై మార్కులల్లా నలభై మార్కులు కాంటెంట్, పెడగాజీ ఇరవై మార్కులు, చాలా సిక్స్టీ మార్క్స్. అంటే ఒక రకంగా మీ జాబ్ వస్తుందా రాదా అని డిసైడ్ చేసేది కాంటెంట్, పెడగాజీ ప్లస్ సైకాలజీ. సైకాలజీలో తీసుకుంటే మామూలుగా ఎడ్జిటీలో అయితేనేమో ఎయిట్ మార్క్స్ ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్లో ఫైవ్ మార్క్స్ ఉన్నాయి. సరే మిగతాయి కావా అని అడగచ్చు, మిగతాయి కూడా ఇంపార్టెంటే, స్కోర్ చేయొద్దని కాదు. కానీ ఇందులో బైక్ బై ఎవరైతే స్కోర్ చేస్తారో కాంటెంట్లో బైక్ బై ఫార్టీకి ఫార్టీ. అదేవిధంగా తీసుకున్నట్టయితే పెడగాజీలో ఇరవైకి ఇరవై, సైకాలజీలో ఎయిట్ are ఫైవ్కి ఫైవ్. ఇక మిగతాది కొంచెం ఎట్లా వచ్చినా కూడా రావద్దని కాదు, ప్రయత్నం చేయాల్సిందే, ఖచ్చితంగా కొట్టాల్సిందే, జాబ్ మీదే, ఖచ్చితంగా జాబ్ మీదే. సో అట్లా మీరు డివైడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుటీ మిత్రులు ఉన్నారు, ఎడ్యుటీ మిత్రులు అంటే మనకు ముప్పై ఐదు ఉన్నాయి. For example thirty five plus ten forty five days అనుకుందాం ఉజ్జాయింపుగా. మిగిలిన ఎంత ఎక్కువ ఉన్నా ఎక్కువ ఉంటే దానికి యాడప్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం చేయాలి మరి ఈ థర్టీ ఫైవ్ డేస్లో కూడా కాంటెంట్ పెడగా కాంటెంట్ చూడాలి, పెడగాజీ చూసుకోవాలి, మీకు తెలిసిందే. సో కాంటెంట్, పెడగాజీ, సైకాలజీ అట్లా డివైడ్ చేసుకోండి. ఎన్ని రోజులు ఇస్తారు? సో ఒక ట్వంటీ డేస్ కాంటెంట్కి ఇస్తే సరిపోతుందా? ఒక ఫైవ్ డేస్ పెడగాజీకి ఇస్తారా? ట్వంటీ ఫైవ్ డేస్ లేదా టెన్ డేస్ పెడగాజీకి. కాంటెంట్ ట్వంటీ, పెడగాజీకి మనకు తీసుకున్నట్టయితే టెన్ డేస్, ఒక ఫైవ్ డేస్ మనకి ఏం చేస్తున్నారంటే ఈ యొక్క సైకాలజీ తర్వాత పిఐ అట్లా చూసుకోండి, డివైడ్ చేసి థర్టీ ఫైవ్ డేస్ అంటే ఉజ్జాయింపుగా ఫ్లెక్సిబిలిటీగా మీకు చెప్తున్నాను. సో అట్లా ప్లాన్ చేసుకోండి. మీరు చేసుకొని everyday G K current affairs everyday ఒక వన్ అవర్ అట్లా ఇచ్చినట్టయితే సరిపోతుందని అనిపిస్తుంది. సరే ఏదైనా మీరు కొంచెం ఆలోచించన చేసుకొని ఎవ్రీడే రివిజన్ ఉండాలి, ప్రతిరోజు రివిజన్ ఇవ్వాలి, మీకు ఎట్లా అనుకూలమైతే అట్లా. సో ఇప్పుడు మంచిగా చదవాల్సిన టైం, బాగానే కాదు మీరు టెన్ అవర్స్ చదువుతారా ట్వెల్వ్ అవర్స్ చదువుతారా, కానీ నిద్ర పోకుండా దయచేసి చదవద్దు, రెస్ట్ తీసుకోండి. మంచిగా చదవాల్సిన పుస్తకాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఏదో మళ్ళా ఏవో బుక్స్ తీసుకొని చదివితే ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రాణం. ఈ మధ్యకాలంలో ఎవరు చెప్తున్నారు దొరుకుతలేవని కొందరు అంటున్నారు. ఎట్లనే చేయండి, ఎట్లనే చేయండి, ఎందుకంటే page to page, line by line, even cover page నుంచి వెళ్ళి చివరి కవర్ పేజ్ దాకా. మొన్న ఎవరో చెప్తున్నారు హెల్ప్ లైన్ నెంబర్ అడిగిండ్రని చెప్తున్నారు. అదేవిధంగా ఏం పేరు, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో తరగతి తెలుగు వాచకం ఉంటుంది, దానికి ఏం పేరు ఇచ్చారు, ఏముంటుంది, టైటిల్ ఏంటిది అని అడుగుతారు. సో ఎన్నో రకాలుగా ఉంటాయి. మీరు దయచేసి కవర్ పేజ్ నుంచి వెళ్ళి లైన్ టు లైన్ మీకు తెలిసిందే, చదివే ఉంటారు, పేజీలో ఏముందని కూడా చెప్పే పరిస్థితి మీకు తెలుసా. ఏదైనా ఏ దాన్ని కూడా పోగొట్టద్దు, ఈవెన్ క్వశ్చన్స్ కూడా చదవండి, లైన్ టు లైన్ చదవండి, ఏ దాన్ని వదిలిపెట్టద్దు. ఖచ్చితంగా మీకు జాబ్ మీదే.
సో అట్లా విధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కానివ్వండి, స్కూల్ అదేవిధంగా ఎడ్యుటీ మిత్రులు కానివ్వండి, ఇది క్రిటికల్ టైం. చదువుతూ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. పాత క్వశ్చన్ పేపర్స్ మీకు దయచేసి మీకు అందుబాటులో ఉంటాయి, లేదా ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్స్ కావచ్చు, లేదా తెలంగాణలో ఇప్పుడు కూడా మన ఎడ్యుటీకి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. ఎవరైనా కూడా, అది తెలంగాణ వారైనా ఏపీ వారైనా ఖచ్చితంగా మనకి ఏంటంటే బిట్స్ ప్రాక్టీస్ చాలా హెల్ప్ చేస్తుంది. అది సైకాలజీ కావచ్చు, లేదా కాంటెంట్ కావచ్చు, పెడగాజీ కావచ్చు. మనకు ఏపీ సన్స్ తెలుగు సంస్కృత అకాడమీలో నెంబర్ ఆఫ్ బుక్స్ డెవలప్ చేశారు, మంచి బుక్స్ ఉన్నాయి, బిట్ బ్యాంక్స్ డెవలప్ చేశారు, కాంటెంట్ కానీ పెడగాజీ కానీ. దయచేసి మీకు అందుబాటులో ఉంటే తప్పనిసరిగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. లేదా ఎవరి దగ్గర ఉంటే జిరాక్స్ కాపీ తీసుకోండి. ఫార్టీ ఫైవ్ డేస్ చాలా చాలా విలువైన టైం. ఇక లాస్ట్ టెన్ డేస్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, మీకు తెలిసిందే. సో ఆ టెన్ డేస్ని మంచిగా మీరు వినియోగించుకొని ఖచ్చితంగా జాబ్ మీదే వస్తుంది. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చేయాల్సిన పనులు మీకు తెలిసిందే. ఖచ్చితంగా ఏంటి అంటే ఆ యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఒకటి రెండు సార్లు చదవండి, ఏమి ఇచ్చాడు మనకు అందులో. మనకు తర్వాత ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా ఇస్తారు, అది కూడా తీసుకొని ఒకసారి, అది మనకు సంబంధం లేదనుకోవద్దు, అది exam related very very important. ఎప్పటివరకు అప్లై, లాస్ట్ డేట్ ఎంత, అదేవిధంగా సిలబస్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. మూడు వేరు వేరు ఇస్తారు. ఒకటి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ బులెటిన్ డౌన్లోడ్ చేసుకోవాలి, సిలబస్. ఇప్పుడు ఇచ్చిన సిలబసే ప్రామాణికం, అంటే ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా, గతంలో ఇచ్చారు మళ్ళీ ఇప్పుడు తీసేశారు, అందులోకి వెళ్ళి తీసుకోండి. సిలబస్ కూడా క్రాస్ చెక్ చేసుకోండి. అదేవిధంగా లేటెస్ట్ బుక్సే చదవండి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే దయచేసి సాధ్యమైనంత వరకు ఎర్లీగా అప్లై చేసుకోండి. అప్లై ఎర్లీ, అప్లై కేర్ఫుల్, రెండు ప్రధానం. కేర్ఫుల్గా అప్లై చేసుకోండి. కొంచెం ఎర్రర్ అయినా కూడా మళ్ళీ మనకు హాల్ టికెట్ రాకపోవచ్చు, చాలా ఇబ్బందులు పడతాం. అందులో పేరు కానీ, తర్వాత మన mother name, father name, caste very important. TET marks entry చేయమంటారు, హయ్యెస్ట్ మార్క్స్ ఏది ఉంటే అది ఎంట్రీ చేయొచ్చు. అన్ని లైఫ్ వ్యాలిడిటీ కాబట్టి హయ్యెస్ట్ మార్క్స్ ఏవి ఉంటే అవి దయచేసి ఎంట్రీ చేయండి. ఒక పేపర్ మీద డీటెయిల్గా మీ పర్సంటేజ్ కానీ అన్నీ ఒక పేపర్ మీద రాసుకోండి. హడావుడిగా ఆయన కంప్యూటర్ వాళ్ళ దగ్గరికి వెళ్తాం మనం, వాళ్ళు నింపుతారు, ఏదో చేస్తారు, ఎక్కడ చిన్న ఎర్రర్ అయినా మనం చాలా స్ట్రగుల్ కావాల్సి వస్తుంది. అందుకే ప్రివ్యూ ప్రివ్యూది ప్రింట్అవుటే తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకొని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి, అప్పుడు సబ్మిట్ కొట్టుకోండి. ఎర్లీగా కనుక సబ్మిట్ చేస్తే మన మీ అందరికీ తెలిసిందే, సెంటర్స్ మనకు కోరుకున్న సెంటర్లు వస్తాయి. ఎంతెంత లేట్గా సబ్మిట్ చేస్తే ఏమైతుందంటే సెంటర్స్ ఫిలప్ అయిపోతాయి, తర్వాత కొంచెం మనకు ఇబ్బంది ఇబ్బంది ఏం కాదు, కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఎట్లయినా రాయాల్సిందే మనం. సరేదేనా? మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జాగ్రత్తగా దయచేసి కేర్ఫుల్గా ఉండండి. ఇప్పటికెళ్ళి ఈ టైం ఇంకా నోటిఫికేషన్ రాకముందైనా కూడా ఈ three four days twenty third అంటున్నారు, ట్వంటీ ఫోర్త్ అంటున్నారు. So every every hour very very critical time. చిన్నగా ప్లాన్ చేసుకోండి, మీకు అనుకూలమైన ఒక forty five days fifty days అని అనుకొని ఉజ్జాయింపు ప్లాన్ చేసుకోండి. ఈ ఫార్టీ డేస్ ఎట్లా కాంటెంట్ ఎన్ని రోజులు రివిజనే, రివిజన్ ప్రాక్టీస్, రివిజన్ ప్రాక్టీస్.
పెడగాజీ రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే పెడగాజీకి ఒక పెడగాజీ చదివితే ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్జిటి మిత్రులు ఇంకో పెడగాజీ కూడా సహాయపడుతుంది. పెడగాజీ అంతా ఫర్ ఎగ్జాంపుల్ మనకు అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి, అన్నీ ఒకసారి చూడండి. లేదా బోధనా పద్ధతులు ఉన్నాయి, తెలుగు ఏంటిది, ఇంగ్లీష్ ఏంది, మ్యాథ్స్ ఏంది, సైన్స్ ఏంది, సోషల్ ఏంది, సైన్స్ అట్లా math, mathematics, science, social at a time complete చేసుకోండి. బోధనోపకరణాల చాప్టర్ ఒకేసారి చదవండి. ఏమైతే లింకేజ్ ఉంటుంది కాబట్టి సులభమవుతుంది. అదేవిధంగా Edgar Dale of cone of experience అన్నిట్లో కామనే. సరే, ఏదైనా మన ఛానల్ మీకు ఉడతాభక్తిగా చేసే చేయాలనుకుంటున్నది ఏంటంటే ఆల్రెడీ ఛానల్ లోపల మామూలుగా పోడ్కాస్ట్కి వెళ్ళండి, అందులో పిఐకి సంబంధించిన వీడియోస్ ఒక దాదాపు డెబ్బై ఎనభై ఉన్నాయి. అదేవిధంగా ఒక థర్టీ పెడగాజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, తర్వాత సైకాలజీకి సంబంధించిన వీడియోస్. సో ఈ మధ్యకాలంలో తెలంగాణలో ఇప్పుడు జరిగిన గురుకులాలు కావచ్చు, డిఎస్సికి కానీ చాలా ఉపయోగపడ్డాయి. చాలామందికి జాబ్ సాధించడం లోపల ఒక స్కఫోల్డింగ్గా సహాయపడ్డాయి. దయచేసి ఒకసారి చూడండి. మళ్ళీ మన ఛానల్కి వెళ్ళండి, ఛానల్ లోపల పాడ్కాస్ట్ అని ఉంటుంది, ప్లేలిస్ట్ ఉంటుంది. సో అందులోకి వెళ్తే పిఐ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, ఇంపార్టెంట్ వీడియోస్. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఇంకొకటి పెడగాజీ, కామన్ పెడగాజీ అని తీసాం. దాదాపు అందులో బ్లూమ్స్ టాక్సానమీ కావచ్చు, లేకపోతే మూల్యాంకనం కావచ్చు, ఎవాల్యుయేషన్ కావచ్చు, బోధనోపకరణాలు కావచ్చు, అట్లా కరికులం కావచ్చు, ఇంపార్టెంట్ అంశాలపైన కామన్గా అందరికీ ఉపయోగపడే విధంగా మామూలుగా వీడియో చేయడం అనేది జరిగింది. సో దయచేసి వెళ్ళండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా యూజ్ అవుతుంది, తప్పనిసరిగా యూజ్ అవుతుంది. అందులో బిట్స్ ప్రాక్టీస్ కూడా ఇచ్చాం, తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయి. సైకాలజీకి సంబంధించిన కూడా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. దయచేసి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మామూలుగా ఏపీటీఎస్ సంబంధించిన చేసాం, ఖచ్చితంగా మీకు గ్యారంటీగా యూస్ఫుల్ అవుతుంది. మీకు నచ్చితేనే అందులో చూడండి. Thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight. Thank you అండి, thank you very much.